హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ దేవుడికి కోరుకుంటున్నాను. నా మనసు పూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఏంటి మాలతి ఆంటీ పట్టుకొని వచ్చి బజార్కి వెళ్ళానండి, బజార్కి వెళ్ళి వచ్చాను. ఏం చేయడం అండి, ఏదో ఒకటి వండాలి కదా. ఈ జానడ పొట్ట కోసం కోటి విద్యలు అంటారు, అంతే కదా. మనం ఎంతో ఎంతో తింటే కానీ ఏ పని చెయ్యలేము, అంతే కదండి. అలాగా ఇవి ఇరవై రూపాయలు పచ్చిమిరపకాయలు చూపిస్తా, బాగున్నాయి. అయ్యో పచ్చిమిర్చి నేను ఎప్పుడు అలాగే తీసుకుంటాను. పావు పది ఇరవై రూపాయలు, పావు ఇరవై రూపాయలు. చాలా బాగున్నాయి, ఇదిగోండి నీట్గా ఉన్నాయి. ఇలాంటి కాయలు తీసుకుంటే ఎక్కువ ఘాటు ఉండదు, అలాగని ఎక్కువ ఇలా చూస్తే తెలిసిపోద్ది మనకి. ఘాటున్న మిరపకాయలు అయితే తట్టుకోలేము, చూస్తే మంచి మంచి స్మెల్ వస్తే తెలిసిపోద్ది, మనం కట్ చేయక్కర్లేదు. ఇదిగోండి పావు ఇరవై రూపాయలు తీసుకున్నాను. ఈ చక్కగా కడిగేసుకొని మనం కొంచెంసేపు పేపరు వేసుకుని, లేకపోతే కొంచెం తవాలో ఏదో ఒకటి సున్ని ఏదో ఒకటి ఆరేసుకొని దాని మీద ఈ కడిగేసి ఆరేసామనుకోండి, ఒక పది నిమిషాలు ప్యాన్ కింద వదిలేస్తే చక్కగా అయిపోతే ఈ మూడికిలు తీసేసి ఆరేయాలి. ఈ ముడికిలు తీసి ఆరేసిన తర్వాత మనం ఒక బాక్స్లోన ఒక పేపర్ వేసేసి దానిలో వేసేసి మీద ఒక పేపర్ వేసి వస్తే నెల రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. ఈ చిట్కా పాటించండి అమ్మాయిలు, అమ్మాయిలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి ఏంటి అందరూ. మళ్ళీ ఇగో మాకు పల్లెటూరు కదండి, మేము పల్లెటూరు వాళ్ళమండి. మాకు నిజం చెప్తాను, టౌన్లో ఉంటే ఉండొచ్చు కానీ మాది పల్లెటూరులో అప్పడాలు ఒడియాలు ఊరగాయలు అలవాట్లు మాకు. అందుకు అప్పడాలు ఉండాలి. అప్పడాలు లేవు, కొనుక్కున్నాం. నువ్వుల అప్పడాలు, నువ్వుల అప్పడాల ప్యాకెట్ తీసుకున్నాం. ఇక్కడ దాల్రా సూపర్ మార్కెట్ అని మా దగ్గర ఉంది, అక్కడికి వెళ్ళి తీసుకున్నా, రోడ్డు దగ్గరే. తర్వాత నెక్స్ట్ ఏంటంటే, అబ్బో ఇంట్లో పెడదాం ఉండండి, ఏదో దీంట్లో పెడదాం. ఎల్లుల్లిపాయలు అండి, మళ్ళీ ఎల్లుల్లిపాయలు తెచ్చాను. ఎల్లుల్లిపాయలు కనిపిస్తే చూడండి, ఏదైనా చిన్నపిల్లలకి చాక్లెట్లు కనిపిస్తే ఎలాగా పరిగెడతారో ఎల్లుల్లిపాయలు కనిపిస్తే అలా పరిగెడతాను. నలభై రూపాయలు మళ్ళీ ఏంటంటే పావు నలభై ఎల్లుల్లిపాయలు, పెద్ద పాయలు బాగున్నాయి కదా. ఎక్కువ ఉంచుకుంటే ఒక్కొక్కసారి రేటు కూడా పెరుగుతుందండి. పావు వంద రూపాయలు కూడా కొన్నామండి మేము. కొనే టైం కొనే రోజులు కూడా ఉన్నాయి.
చూడండి, అబ్బా ఎంత కోటి ఉంది కదా. అబ్బో క్యారెటా అంటారు. క్యారెట్ ఫ్రై చేస్తే మీరు ఒక్కసారి చేసి మాలతా అంటే వీడియో చూసి ఒక్కసారి చెయ్యండి. అలా చేసుకున్నారంటే డైలీ మీరు క్యారెట్ ఫ్రై తింటారు, అంత బాగా చేస్తాను. చూడండి ఎంత కోటి ఉంది, చూసారు కదా. పెద్దలు అర కేజీ తీసుకున్నా, అర కేజీ ముప్పై రూపాయలు, అర కేజీ ముప్పై రూపాయలు. క్యారెట్ ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లోన కొబ్బరి తురుము కొంచెం ఒక రెండు స్పూన్లు వేసుకోండి, ఎక్కువ ఉంటే ఐదు స్పూన్లు కూడా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి అది ఇప్పుడు తెచ్చినవి ఇది. అయ్యో చెప్పలేదు, కైమా కైమా చాలాసార్లు చూపించాను. కైమా వండేస్తాను ఈ పక్క, అటువైపు మంచిది ఫ్రై చూపిస్తాను మీకు, ఓకేనా? రండి వంటలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేను ఇది ఎప్పుడు కొన్నాను తెలుసా, ఐదు సంవత్సరాలు అవుతుంది. అప్పుడు నేను యూట్యూబ్ పెట్టుకోలేదండి. యూట్యూబ్ పెట్టుకోక ముందు నేను ఇది కొట్టుకున్నది. అంటే అల్లం ఎల్లుల్లిపాయలు ఏవైనా సరే మనం మసాలా దంచుకోవడానికి, అల్లం వెల్లుల్లిపాయ దంచుకోవడానికి, పచ్చిమిరపకాయలు దంచుకోవడానికి, ఏ ఒక్కటైనండి, యాలక్కాయలు మనం టీలో దంచుకోవడానికి, తర్వాత సేమియా పాయసంలో వేసుకోవడానికి అన్నిటికీ పనికొచ్చేదండి. నేను ఆరు సంవత్సరాలు కొనుక్కున్నానండి. నా దగ్గర లేని వస్తువులన్నీ లేదండి. కాకపోతే నేను ఏది సరిగ్గా చూపించట్లేదు. ఇప్పుడు కాదు, ఇది ఆరు సంవత్సరాలు అయింది. ఆన్లైన్లో బుక్ చేసింది మా చిన్నమ్మాయి, అప్పుడు బుక్ చేసింది ఇది. ఈ రాయి, ఇది రాయండి కొట్టుకున్నది. స్టీల్ది కూడా ఉంది, అక్కడ ఉంటుంది. ఎక్కడ మన పల్లెటూరు ఇంట్లో స్టీల్ది కూడా ఉంది, సార్ చూపిస్తాను అక్కడ మీకు, ఓకేనండి. ఇదిగోండి ఇది ఉంది. దీంతో మనము ఇప్పుడు ఏం కొడతాననేది, ఏం వేద్దాం అనేది ఈ ఫ్రైలోన చూపిస్తాను రండి. వెళ్ళిపోదాం రండి, హాల్లోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ కొట్ట ఇదిగోండి అమల్దస్తా అండి. ఇదే ఆరు సంవత్సరాలు అయింది ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఇప్పుడు ఏమైనా అమల్దస్తా నాకు ఏవైనా పనులు ఉండేటప్పుడు నేను తీస్తుంటానండి. అర్జెంటుగా అయితే నేను తీయను, అడ్జస్ట్ అయిపోతాను. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు చూడండి, పెద్ద పాయలు రెండు వేసానండి. ఇదిగోండి ఇవి పొట్టు తీయకూడదు. ఇప్పుడు ఇందులో మనం ఇలాగ వేసుకోవాలి. ఇలాగ వేసుకొని కచ్చాబచ్చా కొట్టాలి. కచ్చాబచ్చా నలుగుతుంది కదా, ఇది నలిగేటప్పుడు మనము కొద్దిగా పసుపు, కొద్దిగా మసాలా కారం దీనికి సరిపోయేది. ఇదిగోండి కొద్దిగా సాల్టు వేసుకొని ఇలాగ మనము కొట్టించుకున్నాం కదా. ఇప్పుడు ఇది తీసి నేను ప్లేట్లో వేసి మీకు చూపిస్తాను.
ఇదిగోండి దంచాను కదా అమలదస్తాతోని. ఇదిగోండి కచ్చాబచ్చా దంచుకోవాలండి. ఇలాగా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను మొత్తం. ఇదిగోండి చేయితో తీసుకున్నాను. ఇదిగోండి పదండి మనము వంటగదిలోకి వెళ్ళిపోదాం. ఆయిల్ వేసుకుంటున్నానండి, దీనికి తగిన ఆయిల్. ఇదిగోండి మనం అల్లం వేసుకోకూడదండి. ఎల్లుల్లిపాయలు, సాల్టు, పసుపు, కారం మనం ఎప్పుడు అమల దస్తాలో దంచాం కదా అది. ఇలాగా వేగిపోవాలి. ఇలా వేగుతునేటప్పుడు మనము ఇదిగోండి నేను నాలుగు గుడ్లు తీసుకున్నానండి. నాలుగు గుడ్లు ఉడకబెట్టేసుకొని చక్కగా ఒలుచుకొని చక్కగా కట్ చేసుకున్నానండి. ఈ నాలుగు గుడ్లు ఇలాగ మనము అన్నీ ఒక్కొక్కటి ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, ఇలా చెయ్యండి. చాలామంది అమ్మో గుడ్డులు కర్రీయా, అమ్మో ఈవేళ అన్నం తినబుద్ధి లేదు అని అంటారు. అలాగ అనకుండా ఎన్ని గుడ్లు గుడ్లల్లో తినేస్తామండి, ఒక్కలమే తినేస్తామండి, అంత టేస్ట్గా ఉంటుందండి. నాలుగు గుడ్లు అండి నేను వేసుకున్నాను. ఇలా కొంచెంసేపు ఇదంతా ఎల్లుల్లి ఇవంతా వేగిపోవాలి. వేగుతునేటప్పుడు ఇలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే, నేను అన్ని కారం అన్నీ వేసుకున్నాను కదండి, కొంచెంసేపు వేగని చూద్దాం రండి. చూసారా చక్కగా ఏగిపోయి నేను తిరగేసుకున్నానండి. చక్కగాను దీంతో తిరగేసేసుకున్నాను. చూడండి ఎంత బాగాను వచ్చింది. ఇలాంటప్పుడు ఇగోండి కరివేపాకు, కొత్తిమీర ఇందులో జల్లుకోవాలి. కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనము అమలదస్తాలో వెల్లుల్లిపాయలు దంచేటప్పుడు జీలకర్ర పొడి వేయలేదు కదా. ఇదిగోండి కొద్దిగా నేను జీలకర్ర పొడి యాడ్ చేసుకుంటున్నాను. లైట్గా వేసుకుంటే ఆ గుమ్మగుమ్మ వేరే అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేస్తాను. ఇదిగోండి ఇప్పుడు మన కరివేపాకు చూడండి ఎంత బాగా వేగుతుంది కరివేపాకు. కొత్తిమీర కొత్తిమీర కూడాను యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది. రసమైన పప్పుచారైనా ఏదైనా బాగుంటుంది.
ఏం వండానో చూపిస్తాను వండాను. ఇదిగోండి రండి, కైమా అండి, కైమా చేశాను. ఇదిగోండి కైమా, మీకు కైమా చాలాసార్లు చూపించాను, మేక కైమా అండి, అందుకే మీకు నేను చూపించలేపాను. చూడండి కొత్తిమీర అన్నీ వేసుకున్నాను, కరివేపాకు కొత్తిమీర అన్నీ వేసానండి. చూసారు కదా. ఇటువైపు ఇదిగోండి ఎగ్ ఫ్రై అండి, గుడ్లు ఫ్రై సింపుల్గా అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎగ్ ఫ్రై అండి, ఎగ్ ఫ్రై చూడండి బాగా చేశాను కదా, సూపర్గా ఉంటుంది. అలా చేసుకోండి, రసమైన సాంబార్ అయినా ఏదైనా. నా దగ్గర రసం ఉందండి ఆల్రెడీగాను, ఇంకెన్నిసార్లు రసమే చూపిస్తాను అందుకే చూపించట్లేదు, ఏమనుకోకండి. మరి మీరు ఇవన్నీ నచ్చితే, మన వంటలన్నీ నచ్చితే కొత్త కొత్త వంటలు చేస్తాను చూడండి, వెరైటీలు వెరైటీలు చేస్తుంటాను, నేర్చుకోవచ్చు. ఎంతమంది గుడ్డులో గుడ్డుల కర్రీ అబ్బో అని అంటారు, ఇలా చేయండి అస్సలు నిజంగా అండి, నోట్లు వేస్తే అంత టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటుంది. ఓకేనండి, మనకు మంచి వీడియోతో వస్తాను. అందరికీ బాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మీరు బాగుంటే మేము బాగుంటామండి. మనకు మంచి వీడియో వస్తాను, బాయ్ అండి. మీ.